ఇది తెలుసుకోమని చెప్పి కోరుతున్నాను.
అధ్యక్ష,
వచ్చింది అధ్యక్ష. ఏదో పేపర్ రాలేదు అధ్యక్ష, వాళ్ళకి అత్యంత ఆంధ్రజ్యోతి పత్రికలో వచ్చింది అధ్యక్ష.
ఎల్ఓపి గారు చెప్పండి, ఆన్సర్ ఇవ్వండి. ఆన్సర్ చెప్పండి, చెప్పండి, ముందు చెప్పండి.
ఈ రకంగా ఇచ్చారని చెప్పిన వచ్చింది అధ్యక్ష. ఒకటి ఈ ఇచ్చారని ఆంధ్రజ్యోతి పత్రికలో వచ్చింది అధ్యక్ష. ఇదేమి కొన్ని సాక్షి పేపర్లే రాలేదు అధ్యక్ష. పోనీ ఏదో వేసుకున్నారు తప్పు వార్త రాశారు, పోనీ మీరే అంటారు కదా మంచి వార్త రాస్తారని, మరి ఆ పేపర్లోనే వచ్చింది అధ్యక్ష. మరి ఆ తప్పు కాదంటే రేపు ఎంక్వైరీ చేయమని పోనీ ఇప్పటికైనా సరే అందులో అవకతవకలు జరిగితే ఎంక్వైరీ పోస్ట్ చేయమని అధ్యక్ష. ఎంక్వైరీ చేయండి, ఎంక్వైరీకి ఆదేశించండి, ఎంక్వైరీకి ఆదేశించండి. ఎవరొద్దన్నా చేయమని అధ్యక్ష, తప్పు జరిగితే చేయమని అధ్యక్ష.
ఎస్,
తప్పులు జరిగితే ఎందుకు చేయట్లేదు?
దయచేసి
ఎందుకు ప్రభుత్వం చేయట్లేదు? ఎందుకు వెనకం చేస్తుంది? ఎందుకు వెనకం చేస్తుంది? తప్పులు జరిగినప్పుడు ఎందుకు వెనకం చేస్తుంది?
ఒకవేళ ఇక్కడ ఏదో ఒకటి మాట్లాడకపోతే తాడేపల్లి ప్యాలెస్ లో అక్షంతలు పడతాయని మాట్లాడటం తప్ప వేరేదేం లేదు అధ్యక్ష. నేను చెప్తాను అధ్యక్ష.
తప్పండి. ఎస్,
అధ్యక్ష, నిజంగా రుషికొండ ప్రభుత్వ భవనం అని అన్నారు అధ్యక్ష.
నేను
కాదు రుషికొండ కాదు, రుషికొండ ప్యాలెస్ ప్రభుత్వ భవనం అని చెప్పారు అధ్యక్ష. బాతు టబ్బులు కూడా ఎందుకున్నాయి అధ్యక్ష? సరే అయినా సరే ప్రభుత్వ, మరి ప్రజావేదిక ప్రభుత్వ భవనం కాదా? ప్రజావేదిక ప్రభుత్వ భవనం కాదా? ఎందుకు దాన్ని అలా చేశారు? ప్రజావేదిక ప్రభుత్వ పథకం ప్రభుత్వం ఇది కాదా?
మాట్లాడండి. ఎల్ఓపి
అచ్చెన్నాయుడు గారు మాట్లాడిన దాంట్లో విధ్వంసాలు విధ్వంసాలు అనుకున్నప్పుడు మా సభ్యుడు ఏం చెప్పాడు, రే బాబు ఈ జరిగిన అంశాలన్నింటినీ కూడా చూమిటి చెప్పాడు. ఏది ఏది విధ్వంసం అని చెప్పి అడిగాడు. మెడికల్ కాలేజీ కట్టడం విధ్వంసమా, పోర్టులు కట్టడం విధ్వంసమా, లేదు జట్టీలు కట్టడం విధ్వంసమా, లేదు నాలుగు స్కూల్లో కట్టడం విధ్వంసమా? ఈ సందర్భాన్ని ఆయన ఉటకించారు తప్ప వ్యక్తిగతంగా ఆయన ఏమి ఎవరిని విమర్శించారు? వ్యక్తిగతంగా విమర్శించారా? మీరు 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 వ్యక్తిగతంగా విమర్శించారు. నా పేరు ఇస్తారు కాబట్టి చెప్పాను, చెప్పినప్పుడు చెప్పాను ఇది 10,000, 10,500, అది 26,000. ఓకే, ఎంక్వైరీ చేయండి. అక్కడ తప్పు జరిగితే రుషికొండ కట్టడాల్లో కానీ తప్పు జరిగితే ఎంక్వైరీ చేయండి. ఎందుకు చంపుతున్నారు? ఎందుకు చంపుతున్నారు? ఏ కారణం ఏంటి? ఏంటి మోసాలు జరుగుతాయి?
ఎల్ఓపి గారు
కాకుండా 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 ఏమై లెక్స్ నో ఏమై ఆవిడకి ఇవ్వడానికి వీల్లేదు. ఏంటి కాదు అధ్యక్ష, ఇంకో విషయం చెప్తాను. మాట తెప్పము మాట తెప్పము, ఇది మా సిద్ధాంతం అధ్యక్ష. మా కట్టుబడి ఇవాళ కూడా చెప్తాను అధ్యక్ష. మేము ఏదైతే మాట చెప్పామో ఆ మాట మీద నిలబడి ఉన్నాం అధ్యక్ష. అందులో మరి ఇంకా వేరే మాట లేదు అధ్యక్ష.
అసెంబ్లీలో జగన్మోహన్ రెడ్డి గారు మాకు రాజకీయం చేయడం ఇష్టం లేదు, మేము అమరావతి ఒప్పుకుంటున్నాము అని చెప్పారు అధ్యక్ష. దాని గురించి చెప్పాలంటే
దయచేసి ఒక్క నిమిషం, కూర్చోండి, కూర్చోండి, ఒక్క నిమిషం,
నేను ఇల్లు కూడా కట్టుకున్నాను ఇక్కడ అని చెప్పారు అధ్యక్ష. ఇల్లు కూడా కట్టుకున్నానని చెప్పారు అధ్యక్ష.
ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం. దయచేసి సభ్యులందరికీ నేను విన్నవించుకునేది ఏమంటే, బడ్జెట్ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. సభను మంత్రులు కానీ ఎవరన్నా కానీ తప్పుదోవ పట్టియొద్దని నా మనవి. సబ్జెక్టు డివియేషన్ అయి మీరు మాట్లాడాల్సిన అవసరం లేదు. సబ్జెక్టు మీద మాట్లాడితే బాగుంటది. మంత్రులు కానీ ఎవరన్నా కానీ దయచేసి కూర్చోండి, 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 కూర్చోండి. చెప్పండి,
డిబేట్ అవును. వారు మాట్లాడుతున్నప్పుడు ఇది తాత్కాలిక భవనం అనలేదు, మేము ఎప్పుడు చెప్పలేదని చెప్పి అచ్చెన్నాయుడు గారు మళ్ళీ మళ్ళీ చెప్పారు, రెండుసార్లు చెప్పారు.
బడ్జెట్ గురించే మాట్లాడండి దయచేసి.
నిన్న కాక మొన్న 3-4 రోజుల కింద సెక్రటరీ టెండర్ పిలిచారు కదా అధ్యక్ష. మీరు మళ్ళీ మీ మాటల్లో చెప్పారు కదా అధ్యక్ష, ఫౌండేషన్ తీసామా, ఫౌండేషన్ వచ్చి నీటిలో వచ్చి అది నానుతుందని చెప్పి వారి మాటల్లో చెప్పారు అధ్యక్ష. దేని క్లారిటీ తీసుకోమంటారు మమ్మల్ని? దేని క్లారిటీ తీసుకోమంటారు?